Welcome to 100 news. నేను మీ రాజ్ కుమార్. ఈరోజైతే కడ్తాల్ మండలం కడ్తాల్ గ్రామం గూడూరు లక్ష్మీ నరసింహ రెడ్డి అన్న brs రాష్ట్ర నాయకులు, మాజీ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు ఇట్లా మరి అన్నతోటి అలా రానున్న రోజులల్లా సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఒకసారి ఎట్లయినా సరే ఒకసారి ముచ్చట పెడదామని అయితే నెంబర్ అయితే తీసుకున్నా. అన్నకి మొత్తానికి అయితే మన టైం ఇచ్చిండు. అన్న నమస్తే అన్న, బాగున్నారా అన్న?
బాగున్నా.
ఎక్కడ అన్న అన్న మీరు ఎప్పటి నుంచి మీరు పార్టీలో పనిచేసినారు?
నేను 2019 నుండి brs పార్టీలో కొనసాగడం జరిగింది. మరి brs పార్టీలోకి వచ్చిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు రావడము, brs పార్టీ తరఫున మా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడము, మరి మెజార్టీ ఓట్లతో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఏదైతే గతంలో మీరు సర్పంచ్గా పోటీ చేసి కాబట్టి పెండింగ్ బిల్లుల కోసం అయితే చాలా నిరసన రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు జరిగిందన్న. ఏంది ఇంతవరకు దా డిమాండ్ కానీ దది కానీ ఇంతవరకు నెరవేర్చే కార్యక్రమము ఈ ప్రభుత్వం చేయలేదు, అక్కడ వాళ్ళు చేయలేదు. ఇప్పుడు ఉన్న ఏదైతే రాష్ట్రంలో ఉన్న సర్పంచులు అందరూ ఆగమాగమై కొందరు ఆత్మహత్య చేసుకుర్రు, కొందరు అప్లపాలయ్యారు. అసలు ఈ సర్పంచ్ పదవి అనేది చేయాలన్నా వద్దన్న దాని మీద వాళ్ళు అట్లా ఉంటే కొంతమంది ఇంకెప్పుడు పెడతారు సర్పంచ్ ఎన్నికలు అని చెప్పి ఇప్పుడు అనుకుంటారు. ఈ అది ఇప్పుడున్న టైంలో ఎట్లా అనిపిస్తుంది అన్న దీనిపైన మీరు ప్రత్యేకంగా?
అంటే జనరల్గా 2019-24 కాల వ్యవధిలో ఎవరైతే సర్పంచులు పనిచేసిరో ఆ సర్పంచులు చరిత్రలో నిలిచిపోయేటువంటి పనులు చేసిరు గ్రామాలలో. అదే సమయంలో మరి గతంలో ఏ సర్పంచ్ కూడా పడనంత అవస్థలు, ఇబ్బందులు కూడా ఈ సర్పంచులు పడడం జరిగింది.
అవును.
అయితే గ్రామ పంచాయతీలలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. ప్రజలు మా పైన నమ్మకం ఉంచి మా ఏదైతే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించారో వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మరి గ్రామంలో మౌలిక వసతుల ఏర్పాటులో విశేషమైనటువంటి పనిచేయడం జరిగింది. ఆ క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సరైన సమయంలో నిధులు రాకున్నాను సొంతంగా డబ్బులు వెచ్చించి అప్పులు చేసి ఆ రకంగా గ్రామాలలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఏదైనా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో కానివ్వండి, వేరే ఏ డిపార్ట్మెంట్లో అయినా కానివ్వండి, ఒక ప్రభుత్వం కాలపరిమితి అయిపోయిన తర్వాత కొత్తగా వచ్చే ప్రభుత్వము పాత కాల ఏదైతే లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అందులో పనిచేసినటువంటి గుత్తేదారులకు కానివ్వండి, సర్పంచ్లకు కానివ్వండి, పంచాయతీరాజ్ వ్యవస్థ ఏ వ్యవస్థ ఏ వింగ్ అయినా సరే వాళ్ళకు బిల్లులు అనేది ఇవ్వడం అదొక రొటేటివ్ ప్రాసెస్.
అవును.
కానీ మరి ఈ ప్రభుత్వము ఎన్నికలకు పోకముందుకు సర్పంచులు కూడా ఎవరు అధైర్యపడొద్దు, మీ పెండింగ్ బిల్లులు కూడా మేము మొత్తం చెల్లిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే సభలలో చెప్పడం జరిగింది. కానీ మరి ఈరోజు వారు అధికారంలోకి వచ్చి కూడా దాదాపు 17-18 నెలలు అవుతుంది.
అవును.
సో 17-18 నెలల నుంచి కూడా మేము బిల్లులు ఇవ్వాలి అని చెప్పి చాలాసార్లు మేము రిక్వెస్ట్ చేసినాము, వినతి పత్రాలు ఇచ్చినాము, ధర్నాలు చేసినాము.
ఎన్నో ధర్నాలు చేశారు.
మరి ఎన్ని వినూత్నంగా ఎన్ని కార్యక్రమాలు చేసినా, నిరసన కార్యక్రమాలు ఏం చేసినా కానీ మరి వాళ్ళు పెడచెవిన పెట్టకపోవడం చాలా బాధాకరమైనటువంటి సందర్భం.
అదే ఇప్పుడు మీ గురించి తీసుకున్నట్టయితే నరసింహన్న, మీరు సర్పంచ్గా పోటీ చేసినారు, గెలిచినారు, ఓకే, సర్పంచ్ల పోరం దాంట్లో గిట్ట పనిచేస్తున్నారు. అయితే నేనేమంటున్నా, రానున్న రోజులల్లా అంటే ఇప్పుడు నరసింహారెడ్డి అన్న అంటే స్థానిక ఎన్నికలల్లా సర్పంచా, ఎంపీటీసా, జెడ్పీటీసా?
ఇప్పుడు రాష్ట్రంలో రిజర్వేషన్ అనేటువంటి ఒక గందరగోళం నడుస్తా ఉన్నది.
పోటీ చేసేది? అవును, 42% బీసీలది చేసిండు అన్న నిన్న.
BC declaration 42% BC, 42% BC declaration ఒకటి, మరి రాజ్యాంగపరంగా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్లు ఒకటి. మరి ఇవన్నీ పోయిన తర్వాత మరి మా గ్రామంలో, మా మండలంలో రిజర్వేషన్ పరిస్థితి ఏ రకంగా వస్తుందనేది మనం ముందే ఊహించుకోలేని సందర్భం.
అవును అవును.
సో ఆ పరిస్థితులల్లో మరి మేము కూడా కొంత నిర్ణయాత్మకమైనటువంటి ఆలోచన చేస్తూ ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి.
ఉమ్, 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 ఉమ్,
రిజర్వేషన్ను బట్టి అంటే ఇప్పుడు గ్రామ స్థాయిలోనా, మరి మండల స్థాయిలోనా, ఇంకే జిల్లా స్థాయిలోనా, ఏ దాంట్లో అయినా రిజర్వేషన్ పైన ఆధారపడి ఉంటుంది.
ఉమ్,
అదేవిధంగా మా స్థానిక మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, మా కల్వకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి వారు, అదేవిధంగా మా లోకల్లో ఉన్నటువంటి మా నాయకులందరి అభిప్రాయం మేరకు, ప్రజల ఆశీర్వాదం మేరకు ఖచ్చితంగా ఏ పదవికి అయినా
ఉమ్, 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 ఉమ్. జనరల్ వస్తే పోటీ చేస్తా అని చెప్తారు. అంటే అంటే సొంత అంటే మీ గురించి తీసుకున్నట్టయితే మీరు ఏమన్నా ఊరికి టిఆర్ఎస్ ప్రభుత్వము సర్పంచ్ వచ్చినాక గ్రామ అదేది నర్సరీ కానీ, వైకుంఠ ధామం కానీ, రైతు వేదిక కానీ, పల్లె ప్రకృతి కానీ, ఒక ట్రాక్టర్ కానీ, అంటే గ్రామానికి ఏమేం కావాలో అవన్నీ పనులు అయితే చేసిందన్న. మీరు సొంతంగా చెప్పుకోనికి మీరు ఏమన్నా పనులు చేసినారా విలేజ్?
అంటే జనరల్గా ప్రభుత్వం సూచించినటువంటి పనులు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే అది కాకుండా మేము మా దగ్గర కొన్ని ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇప్పుడు గ్రామ పంచాయతీకి డొనేషన్స్ ఇవ్వడం కానివ్వండి, అంటే ఒక ట్రాక్టర్కి ట్యాంకర్, వాటర్ ట్యాంకర్ డొనేషన్ చేయడం కానీ, అదేవిధంగా మా గ్రామంలో సిఎస్ఆర్ ఫండింగ్ కింద పోలీస్ స్టేషన్ నిర్మాణం కానివ్వండి, వినూత్నంగా పచ్చదనాన్ని పెంచాలి అనేటువంటి ఒక కార్యక్రమంలో గ్రామ పంచాయతీకి ఈ మ్యారేజ్ సర్టిఫికెట్స్ ఇచ్చేటువంటి అధికారం ఉంది. మా జ్యూరిస్డిక్షన్లో ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్లకు 2 మొక్కలు నాటితేనే వివాహ సర్టిఫికేట్ ఇస్తాము అనే ఒక రిజల్యూషన్ పాస్ చేయడం కానివ్వండి.
ఆహా, ఓకే, మంచి.
ఇంకా గ్రామంలో వ్యాపారం చేసే ప్రతి వ్యాపారస్తుడు కూడా ట్రేడ్ లైసెన్సులు తీసుకోవాలని చెప్పి మోటివేట్ చేయడము, అదేవిధంగా ప్లాస్టిక్ బ్యాన్ చేయాలి మా దగ్గర అనేది ఒక నిర్ణయం.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడో 30-40 సంవత్సరాల క్రితం కూలిపోయినటువంటి పురాతనమైనటువంటి ఒక కోట బురుజు, దాన్ని సొంతంగా డబ్బులు పెట్టి పునర్నిర్మాణం చేయడం, ఇంకా దోమల బెడద ఎక్కువ ఉంది అని చెప్పి ప్రజలు ఇబ్బంది పడుతుంటే మన సొంత ఆలోచనతోటి ఒక ఫాగింగ్ మెషిన్స్ తయారు చేయడము, ఇంకా అట్లా చెప్పుకుంటా పోతే చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా దగ్గర మీరు ఏదైతే చెప్పిరో నర్సరీ కానివ్వండి, పల్లె ప్రకృతి వనం కానివ్వండి, రైతు వేదిక కానివ్వండి, వైకుంఠ ధామం కానివ్వండి, మన ఊరు మనబడి ప్రోగ్రాం కింద చేసినటువంటి కార్యక్రమాలు కానీ, ఇవన్నీ చూస్తే పక్క గ్రామాలు కానీ వేరే గ్రామాలు కానీ వాటన్నిటితో కాకుండా కొంత వినూత్నంగా డిఫరెంట్గా చేయడం జరిగింది మా దగ్గర. ఇంకా కొంత ఆదర్శంగా
మీ దగ్గర ఎంతమంది ఉంటారు అన్న? జనాభా ఎంతమంది, ఎన్ని వార్డులు?
కడ్తాల్ గ్రామ పంచాయతీ చాలా పెద్ద గ్రామ పంచాయతీ, 14 వార్డులు ఉంటాయి.
అవును, పెద్ద గ్రామ పంచాయతీ, 14 వార్డులు.
అయితే మండల కేంద్రం కాబట్టి 6,000 ఓటర్ లిస్ట్ ఉంటుంది.
ఎంత ఓటర్లు ఎంతమంది ఉంటారు? 6,000 ఓటర్లు. అంటే పోటీ చేయాలంటే అక్కడ సర్పంచ్ పోటీ చేయాలంటే గట్టిగానే ఉండాలి.
6,000 ఓటర్ లిస్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ చుట్టుముట్టు తండాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
సో వాళ్ళందరూ కూడా ఈ కడతాల పైన డిపెండ్ అవుతారు. అంటే ప్రతి కడతాలకి రావడము.
ఏది కావాలన్నా కడతాలకు వస్తారు.
సో అట్లా దాదాపు ఒక 15,000 పాపులేషన్ వరకు కడతాల్లో ఉంటుంది.
అంటే హాస్పిటల్ కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ, సీసీ రోడ్లు కానీ, స్తంభాలు కానీ, అండర్ గ్రౌండ్ ఏమైనా డ్రైనేజ్ కానీ, దవాఖానకు సంబంధించింది కానీ, అట్లాంటి కార్యక్రమాలు ఏ వార్డులల్లో ఎంతవరకు పనులు ఉన్నాయి అంటే పూర్తిగా మాకు
అంటే మా గ్రామంలో ఇప్పుడు సీసీ రోడ్ల నిర్మాణం అనేది దాదాపుగా పూర్తయిపోయింది.
14 వార్డులల్లో
14 వార్డులలో పూర్తయిపోయింది. కాకపోతే కొత్త కాలనీస్ జనరేట్ అవుతుంటాయి కదా ఊరికి దగ్గరలో.
పెరుగుతుంటాయి కాబట్టి తండాల నుంచి పట్టణాలకు వచ్చినప్పుడు
సో కొత్త కొత్త కాలనీస్ జనరేట్ అయినప్పుడు దాంట్లో ఆన్ గోయింగ్ ప్రాసెస్ అన్నట్టు. ఇదంతా అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మొత్తం కంప్లీట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మా దగ్గర, మా విలేజ్లో.
అవును.
స్ట్రీట్ లైట్స్ కూడా మొత్తం మేము వచ్చిన తర్వాత ఎల్ఈడి వ్యవస్థ పెట్టేసినాము. ఎల్ఈడి లైటింగ్స్ మొత్తం, వాటర్ సఫిషియంట్ వాటర్, ఒక రోజుకి 4 లక్షల లీటర్ల మిషన్ భగీరథ వాటర్ వచ్చేటువంటి ప్రొవిజన్ చేసినాం మనం.
వాటరు. పక్క మండలం ఆయన మిషన్ భగీరథ ఉప అధ్యక్షుడు.
సో అవి ప్రొవిజన్ వాటర్, డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది లేకుండా ప్రొవిజన్ చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు. ఒక్కట అంగన్వాడీ కేంద్రం కూడా మా దగ్గర, యాక్చువల్గా మా విలేజ్కి 4 అంగన్వాడీ కేంద్రాలు.
ఎన్ని ఉన్నాయి కేంద్రాలు? 4 అంగన్వాడీ కేంద్రాలు.
4 అంగన్వాడీ కేంద్రాలలో ఒక అంగన్వాడీ కేంద్రంకి మేము రాక మునిపే పక్కా బిల్డింగ్ అనేది ఉంది. 3 అంగన్వాడీ కేంద్రాలకు కూడా మేము సిఎస్ఆర్ ఫండింగ్ కింద ఎల్ఎన్టీ వాళ్ళతోటి మేము ప్రపోజల్స్ కూడా మేము పెట్టడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఒక 4 వాటర్ ట్యాంకులు, కొత్త కొత్త 4 నీళ్ళ ట్యాంకులు కూడా కట్టేయడం జరిగింది. అంటే 1,00,000 లీటర్లవి ఒక 2, అదేవిధంగా 40,000 లీటర్లు, 20,000 లీటర్లు ఇట్లా. సో మేము మా 5 సంవత్సరాల కాల పరిమితిలో ఒక సాటిస్ఫాక్టరీ విధానం అయితే మేము
చేసినట్టు. హాస్పిటల్, దవాఖానా.
అయితే మా దగ్గర ఒకటి ఏంటంటే మా గ్రామ భౌగోళిక పరిస్థితి ఎట్లా ఉందని అంటే ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో శ్రీశైలం హైవే ఉందో, శ్రీశైలం హైవేకి మాకు అంటే మా పరిధి 6.16 కిలోమీటర్లు.
అవును.
అంటే విలేజ్ స్టార్ట్ అవ్వడం, విలేజ్ ఎండ్ అవ్వడం 6.16 కిలోమీటర్లు.
ఎండ్ అవ్వడం, విస్తీర్ణత.
అంటే నార్త్ సౌత్ తీసుకుంటే, ఈస్ట్ వెస్ట్ తీసుకుంటే 2.8 కిలోమీటర్స్ ఉంటుంది.
మొత్తం విలేజ్ కలిసి. ఓకే.
సో ఈ మెయిన్ రోడ్లో హాస్పిటల్ అంటే ఎట్లుండాలంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు దగ్గరలో ఉండాలి, యాక్సెస్ అనేది ఈజీగా ఉండాలి.
ఇక మండలం కాబట్టి చుట్టుపక్కల ప్రజలందరూ ఆ మండలానికి వస్తారు.
ప్రజలందరూ వస్తారు కాబట్టి బస్ స్టాండ్ దగ్గరలో ఉండాలి, కనీసం గ్రామానికి ఒక 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఉంటే మా దగ్గర ఏంటంటే ఆ భౌగోళిక పరిస్థితిలో ప్రభుత్వ స్థలం ఎక్కడ లేదు,
ఈ ఇప్పుడు ఈ కడతాల్లా
కడతాల మెయిన్ రోడ్ పైన ఎక్కడ లేదు. సో దానికి చాలా కష్టపడ్డాం మనం. అంటే ఎవరైనా
అదే చాలా మంది ఉన్నారు కన్నా మీ దగ్గర.
డోనార్స్ ఏమన్నా సహకరిస్తారేమని, కానీ కాస్ట్లీ ల్యాండ్ అయిపోయింది కాబట్టి ఎవరు కూడా ముందుకు రాలేదు.
ముందుకు వస్తలేరు.
అయినప్పటికీ ఎక్కడన్నా ఒక దగ్గర మనం అరేంజ్ చేయాలని చెప్పి మేము 1.43 కోట్లతో ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలని అని చెప్పి మేము గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టినాం, శాంక్షన్ అయింది.
డిమాండ్.
15th finance కింద మాకు నిధులు కూడా శాంక్షన్ అయినాయి. కానీ ఆ ప్లేస్ లేకనే ఆ హాస్పిటల్ అనేది ముందుకు పోలేదు.
ఇబ్బంది.
అంటే ఎవరు వచ్చినా అధికారం పార్టీ అయినా, ప్రస్తుత పార్టీ అయినా, గతంలో ఉన్న పార్టీ అయినా, నేనైనా, ఇంకెవరైనా ప్లేస్ లేకుంటే కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సో ఆ ప్లేస్ లేక, ఎందుకంటే 40 కిలోమీటర్ల దూరం కడతాలకి, 40 కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం హైవే ప్రధాన రహదారి నిత్యం కొన్ని వేల వాహనాలు పోతూ ఉంటాయి.
అంతే, వాహనాలు వెళ్తుంటారు.
గవర్నమెంట్ స్థలం అనేది అనుకూలంగా లేకపోవడంతో హాస్పిటల్ ఏర్పాటులో జాప్యం జరుగుతూ ఉంది.
అదొక్కటి ఇంపార్టెంట్ కదా. ఇంకోటి ఏంటంటే రానున్న రోజుల్లో ఏమైనా మున్సిపాలిటీ అయ్యే అవకాశం ఉందా? ఇంకా పాపులేషన్ పెరుగుతుందిగా.
డెఫినెట్ లేదు డెఫినెట్గా ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మున్సిపాలిటీ అయ్యేటువంటి అవకాశం ఎప్పుడో ఉంది. ఎందుకంటే మాకంటే తక్కువ జనాభా, మాకంటే తక్కువ మౌలిక వసతులు, ఇంకా పూర్తిగా మౌలిక వసతులు లేనటువంటి గ్రామాలు చాలా వరకు మున్సిపాలిటీస్ అయినాయి.
అదే.
డెఫినెట్గా మున్సిపాలిటీ కూడా తొందరలోనే, అంటే నాకు తెలిసి ఈ టర్మా నెక్స్ట్ టర్మా ఎప్పుడు అనేది చెప్పలేము.
అంటే దాదాపుగా మీరు brs పార్టీలో ఉన్నారు కాబట్టి, గ్రామ స్థాయిలో ఉన్నారు కాబట్టి, గ్రామంలో జరిగే ఏ కార్యక్రమాలైనా brs తరఫున ప్రజలకు చెందుతున్నాయి. అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రజాపాలన అన్న పెట్టి రేషన్ కార్డు కానీ అంటే ఎన్నో భరోసా కార్యక్రమాలు పెట్టినారు, అవన్నీ ప్రజలకు ఎంతున్నాయి అని అన్నట్టు మీకు అనిపిస్తుందా? లేకపోతే ఎందుకు ఎంతలేమని చెప్పి ఎప్పటికప్పుడు మీరు కడతాల మండలం నుంచి ఎండగట్టడం జరిగిందా మీ brs నాయకులు?
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, 6 గ్యారంటీలు అన్నారు.
అవును, 6 గ్యారంటీలు.
6 గ్యారంటీలలో ఏ గ్యారంటీ వచ్చిందనేది మేము కాదు, మీరు చెప్పాలి.
అవును.
ప్రజలకు ఏ రకంగా అందుతుంది అనేది మీరు చెప్పాలి. ఎందుకంటే ప్రజలకు కరెక్ట్గా ఆ గ్యారంటీలు అనేటివి అందితే ప్రజలల్లో వీళ్ళు విశ్వాసం ఎందుకు కోల్పోతారు?
అంతే.
100 రోజులలో పూర్తి చేస్తామని చెప్పారు.
అవును.
దాదాపు 600 రోజులు అవుతుంది.
అవును.
మరి ఎందుకు పూర్తి చేయలేదు?
మొన్న యువతకు రాజీవ్ యువక వికాసం పెడతారు.
నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా.
అదే ఆపేసారు.
ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అన్నారు, ఏమైంది?
అవును.
రైతు భరోసా 15,000 అన్నారు, ఏమైంది?
అవును.
మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు ఆడపడుచులకు, ఏమైంది?
అవును.
వృద్ధులకు 5,000 రూపాయలు, 4,000 రూపాయలు పెన్షన్ అన్నారు, ఏమైంది?
అవును.
వికలాంగులకు 5,000 రూపాయలు అన్నారు, ఏమైంది?
అవును.
ఇవన్నీ ఆచరణకు సాధ్యంగానటువంటి హామీలు ఇచ్చి ప్రజలు మనం ఇచ్చినటువంటి హామీలను అడుగుతారు అనేటువంటి క్రమంలో డైవర్షన్ పాలిటిక్స్ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు వీళ్ళకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ గిట్ట రానట్టు తెలిసింది, పార్టీ మారుతారు అనే క్రమం గిట్ట తెలిసింది, నిజమేనా నాది?
ఇప్పుడు ఊహాగానాలు మస్తు మాట్లాడతారు.
అందరూ అంటే మీ కర్తాల ప్రజలే కొంతమంది.
నేను ఏమంటున్నంటే ఊహాగానాలు మస్తు మాట్లాడతారు. ఇప్పుడు మనకు ఏ పార్టీలైనా ఏ వ్యక్తికైనా గ్రామీణ వ్యవస్థలు ఎట్లుంటుందంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ పనిచేస్తారు. అంటే పలానా కాంగ్రెస్ వాళ్ళు, పలానా టీఆర్ఎస్, పలానా బీజేపీ అనేది ఉండదు.
అదే
అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల లేక వరుసలు పెట్టుకొని ఆప్యాయంగా పిలుచుకోవడం జరుగుతుంది.
పిలుచుకోవడం జరుగుతుంది.
అందరూ కూడా ఏంటంటే ఆప్యాయతకు చిరునామా పల్లెలు.
పల్లెలు.
సో ఇక ఇక అంటే ఇప్పుడు మనతో క్లోజ్గా ఉండే వాళ్ళు కానీ, లేకుంటే మన మీద రాజకీయంగా పడని వారు, గిట్టని వారు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు, చాలా రకాలుగా ఇక బద్నాం చేసే కార్యక్రమాలు ఉంటాయి కదా కొన్ని, దాంట్లో భాగమే అది.
అయితే మీరు రాజకీయాలకు రావాలనుకున్నప్పుడు మీకు ఇష్టమైన ఒక లీడర్ అంటూ ఉంటాడు కదా, అది ఎవరు మీకు? అంటే మీకు ఒక రాజకీయ గురువు, ఆయనను చూసి నేను రాజకీయాలకు రావాలంటే ఒకరు ఉంటారు కదా నా.
అంటే రాజకీయంగా నాకు బాగా నచ్చినటువంటి వ్యక్తులలో రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మా కేసీఆర్ గారు.
అంటే పెద్ద పెద్దోళ్ళనే చెప్తున్నా కదా.
వీళ్ళు అంటే ఇన్స్పిరేషన్లో వీళ్ళందరికంటే ముందుగా కూడా, వీళ్ళకంటే ముందుగా కూడా నాకు చాలా బాగా ఇష్టమైనటువంటి నాయకుడు అంటే ఆ హుందాతనము, దానికి మారుపేరైనటువంటి మా ప్రాంత ముద్దుబిడ్డ స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు.
అవునా? అదే.
మాకు అంటే అతను పార్టీలకు అది ఇన్స్పిరేషన్, అతను బాగా అందరికీ ఇష్టమైనటువంటి నాయకుడు.
పార్టీలకు అతీతంగా. అదే. అదే. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు గిట్ట మీ కడ్తాల మండలంలో స్ట్రాంగ్ గా ఉన్నారు, వాళ్ళని ఎదుర్కోనికి మీరు సిద్ధమేనా? ఎందుకు ఈ రాజకీయాలు వద్దని చెప్పి దూరం పోదాం అనుకుంటున్నారా?
ఇప్పుడు మాకు మేము స్ట్రాంగ్ అని చెప్పుకోవడం కానీ, అవతలు స్ట్రాంగ్ అని చెప్పుకోవడం కానీ అనేది ఏమి ఉండదు. రాజకీయంలో నేను అన్న నిలబడ్డోళ్ళు ఎవరు లేరు.
ప్రజల తీర్పు.
ప్రజా తీర్పును మేము స్వాగతిస్తాం, మేము దేనికైనా సిద్ధం.
ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చినాం. కానీ అవతలోడు స్ట్రాంగ్ ఉన్నాడు, ఇతలోడు వీక్ ఉన్నాడు, మనకు అధికారం ఉన్నప్పుడే మనం ప్రజలలో ఉండాలి, అధికారం లేకపోతే ఇంటికాడ ఉండాలి అనేది ఏం లేదు.
అదే.
బాజాప్తా పోతాము, ప్రజలకు ఇచ్చిన హామీల కోసం కొట్లాడతాము, ప్రజల కోసం కొట్లాడతాము, ప్రజల అవసరాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాము. మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ అందిస్తాం.
కడ్తాల్ అనగానే గుర్తొచ్చేది మైసిగండి మైసమ్మ తల్లన. అది మీకు సర్పంచ్ పరిధిలోనా లేకపోతే వేరే గ్రామమా?
అంటే యాక్చువల్గా కడ్తాల్ అనేది చాలా పెద్ద రెవెన్యూ అది.
అవును, పెద్ద రెవెన్యూ.
అయితే మైసిగండి గ్రామ పంచాయతీ కూడా కడతాల్లోనే, పూర్వపు కడ్తాల్ గ్రామ పంచాయతీ ఇంతకుముందు.
అవును, ఇంతకు ముందు, ఇప్పుడు వేరా?
అయితే ఇప్పుడు చాలా రోజుల క్రితం మైసిగండి అనేది సపరేట్ గ్రామ పంచాయతీ అయిపోయింది. ఆ సపరేట్ గ్రామ పంచాయతీ అయిన తర్వాత మొన్న 2018లో కూడా కొత్త పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా ఇంకొక 5 గ్రామ పంచాయతీలు మళ్ళీ సపరేట్ ఈ కడతాల్ సపరేట్ అయిపోయినాయి.
గూడాలని గ్రామాలుగా చేస్తున్నారు కాబట్టి సపరేట్ చేసారు మొన్న brs ప్రభుత్వమే.
సపరేట్ అయిపోయినాయి. పరిధి అనేది కొంత చిన్నగా అయిపోయింది కడ్తాల్ పరిధి ఇప్పుడు ప్రస్తుతం.
అదే రానున్న రోజులలో మీరు మీ ఏ అవకాశం వచ్చినా మీరు పోటీ చేయాలని అయితే కోరుకుంటున్నానా. నేను మీ కడ్తాల ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే మీ టీఆర్ఎస్ నాయకులు మేము నమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక 2 నిమిషాలు కెమెరా చూసి మీరు చెప్పండి అన్నదా.
కడ్తాల్ గ్రామ సర్పంచ్గా అభివృద్ధి చేసేటువంటి అవకాశం, అదేవిధంగా ప్రజల యోగక్షేమాలు పట్టించుకునే విధంగా నాకు అవకాశం కల్పించినటువంటి నా గ్రామ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు, పాదాభివందనాలు. అదేవిధంగా గ్రామాన్ని మీరిచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కడ కూడా దుర్వినియోగం చేయకుండా మరి గ్రామాన్ని అన్ని రకాలుగా నాకు అందుబాటులో ఉన్నటువంటి పరిధిలో పనిచేస్తూ గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడంలో నాకు అవకాశం కల్పించినటువంటి మీకు అందరికీ, అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజులలో కూడా మరి ప్రజలకు సేవ చేసుకునేటువంటి అవకాశం మీరు కల్పిస్తారని భావిస్తూ మరి నిరంతరం పనిచేస్తున్నటువంటి 100 news Raj Kumar గారికి మరి వారి బృందానికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు.
Thank you.
Thank you.
చూసిరు కదా, ఏదేమైనా నేను ఇప్పటికీ 500 మంది సర్పంచ్లతో ఇంటర్వ్యూ చేసిన, అన్నతోటి ఎమ్మెల్యేలతోటి వాళ్ళతో చేసిన, అన్నతోటి అయితే ఆ కడ్తాల ప్రజలకు ఎట్లా కావాలనో అంటే ఎవరో ఏదన్నారంటే అనని అని చెప్తున్నాడు. ఎందుకంటే అన్న పోయే దారిగిట్ట రానున్న రోజులలో మంచి రోజులు రావాలి. అన్న నిరంతరం ప్రజల కోసం ఏ పదవి వచ్చినా కానీ ప్రజలకు దగ్గర కావాలని చెప్పి అయితే మండే news తరఫున కోరుకుంటున్నాం. అన్నకు ఏ టికెట్ కన్ఫర్మ్ అయినా ఖచ్చితంగా వాళ్ళ ఊరికి పోయి ఆ ప్రజల తరఫున మేము బయట తీసుకొని అసలు ఏం జరుగుతుంది, ఎట్లా ముందుకెళ్తాంటే తెలుసుకునే క్రమం అయితే ఇస్తాం. ఉంటాం మరి మరో రేటుతో మంచి ముచ్చట పెడతా. Thank you అన్న.
Thank you.